విడాకులపై వస్తున్న పుకార్లకు team India allrounder Hardik Pandya full stop పెట్టాడు. తన భార్య నటాషాతో విడాకులు తీసుకున్నట్లు ఇన్స్టాలో అనౌన్స్ చేశాడు. నటాషాతో నాలుగేళ్ల బంధానికి గుడ్ బై చెప్పినట్లు పోస్ట్ చేశాడు. పరస్పర అంగీకారంతో తాము విడిపోయామని చెప్పాడు. ఇది తమకు కఠినమైన నిర్ణయం. తన కుమారుడు అగస్త్యకు మంచి తల్లిదండ్రులుగా ఉంటామన్న పాండ్యా ఇలాంటి సమయంలో తమ ప్రైవసీకి భంగం కలగకుండా తమ నిర్ణయాన్ని గౌరవించాలని కోరాడు. జీవితంలో తమకు సపోర్ట్ ఇవ్వాలని కోరాడు పాండ్యా. పెళ్లికి ముందే రెండేళ్లు డేటింగ్ చేసిన వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై మే ముప్పై ఒకటిన పెళ్లి చేసుకున్నారు. కొన్ని రోజులుగా పాండ్యా విడాకులపై వార్తలు వస్తున్నాయి. మార్చి నాలుగవ తేదీన నటాషా పుట్టినరోజు సోషల్ మీడియాలో తన భార్యకు పాండ్యా ఎలాంటి విషెస్ చెప్పలేదు. నటాషా కూడా తన ఇన్స్టా అకౌంట్లో పాండ్యా అనే ఇంటి పేరును తొలగించింది. అప్పటి నుంచి వీళ్ళు విడిపోయారని ప్రచారం జరిగింది. ప్రస్తుతం నటాషా కొడుకు అగస్త్యాను తీసుకుని తన సొంత దేశం సెర్బియాకు వెళ్ళిందని తెలుస్తోంది. ఇటీవల టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచాక కూడా పాండ్యా చాలా ఎమోషనల్ అయ్యారు. ఇటీవల టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచాక కూడా పాండ్యా చాలా ఎమోషనల్ అయ్యాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. మ్యాచ్ అనంతరం మాట్లాడిన పాండ్యా గత ఆరు నెలలుగా తన జీవితంలో ఎంతో బాధను అనుభవించానని, ఒడిదుడుకులను ఎదుర్కొన్నానని భావోద్వేగానికి గురయ్యాడు.